హాయ్ అండి, welcome to Seemandhra రుచులు. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము శనగపిండితోటి కారాలు చేసుకుందామండి. ఇవి మనకి మిక్చర్లో కలుపుకోవడానికి చేసుకుంటాం కదా, ఆ టైప్ ఆఫ్ కారాలు అనమాట. ఇందులో 2 కప్పులు శనగపిండిని తీసుకున్నాను. అలాగే కొంచెం వాము తీసుకున్నాను, ఉప్పు, కారము, వేడి వేడి ఆయిల్ వేసాను. బాగా మిక్స్ చేశాను. బాగా మిక్స్ చేసిన తర్వాత చేత్తో కూడా బాగా కలిపాను. తర్వాత వాటర్ వేసుకుంటూ బాగా ముద్దగా గట్టిగా కలిపేశాను పిండి. మురుకులకి మనకి పిండి సిద్ధం అయ్యే విధముగా, అంటే ఆ కన్సిస్టెన్సీలో మనం ఈ పిండి అనేది రెడీ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఈ పిండి అంతా బాగా ముద్ద చేసేసుకొని ఉప్పు కారం చూసేసుకొని ఒకటేసారి బాగా ఇలా కలిపేసుకొని ముద్ద చేసుకొని మురుకులు గొట్టంలో పెట్టేసుకోవాలి. ఇదంతా కూడా నీట్గా అంతా చేతికి బంకగా అతుక్కొని పోతుంది. ఈ శనగపిండి చాలా బంక ఉంటుంది కదా, అదంతా నీట్గా తీసుకొని బాగా ముద్ద చేసుకోవాలి. అలా చేసుకున్న ముద్దని 2 భాగాలు చేసి ఒక్కొక్క ప్లేట్ మార్చుకుంటూ మురుకులు అనేవి మనము రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అన్ని హోల్స్ ఉండే దాంట్లో పెట్టి వేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క వాయికి ఒక్కొక్కటి వేస్తున్నాను ప్లేట్ మార్చుకుంటూ. ఇవన్నీ కూడా మనము అటుకులు మిక్చర్ చేయబోతున్నాను నేను. అటుకుల మిక్చర్లోకి ఇవన్నీ కూడా నేను మిక్స్ చేసుకోబోతున్నాను. చకచక 5 రకాల మిక్చర్ అనేది మనము ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఫస్ట్ రకం కదా, ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇవి రెండు వైపులా కూడా బాగా కాలాలి, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ముద్దగా పడతాయి కదా, కొంచెం టైం పడుతుంది. కాలిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాము. తీసేసుకొని నెక్స్ట్ ఇంకో టైప్ ఆఫ్ మురుకు వేసుకుందాము. ఈ విధంగా పెద్ద సైజ్ అన్నమాట, చెక్కిలాల టైపు వేసేస్తున్నాను. ఇలా మనకి ఎన్ని ప్లేట్స్ ఉంటే అన్ని ప్లేట్స్ నుంచి కూడా మనము ఇలా మురుకులు అనేది, కారపూసలు అనేది తయారు చేసుకోవచ్చండి. ఇది కూడా రెండు వైపులా బాగా కాల్చేసుకొని తీసేసుకోవాలి. తర్వాత సన్నకారాల ప్లేట్ వేసాను. ఇది తిప్పేది, నా దగ్గర జంతికలువి 2 ఉన్నాయి. తిప్పేది ఒకటి, గన్ ఒకటి ఉంది. ఇది తిప్పేది. నేను ఎప్పుడు చేసినా కూడా ఈ సన్నకార పూస ఇందులోనే చేస్తాను, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది కూడా రెండు వైపులా కాల్చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. శనగపిండివి చాలా త్వరగా అయిపోతాయండి కారాలు. అదే బియ్య పిండి అనుకోండి చాలా టైం పడుతుంది కాలటానికి. మరొక టైప్ ఆఫ్ వేసాను. ఇది కూడా రెండు వైపులు కాల్చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక చుట్టు వేయబోతున్నాను. ఈ విధంగా మనకి ఏమేమి కావాలో అన్నీ వేసేసుకోండి. రెడీగా ఉంటే మనము మిక్చర్ అనేది కలుపుకోవడానికి చాలా ఈజీ అయిపోతుంది ప్రాసెస్ అనేది. ఇప్పుడు నేను అటుకులు మీడియం సైజ్ అటుకుల్ని తీసుకొని శుభ్రం చేసుకొని, అంటే శుభ్రంగా అంటే కడగొద్దండి, చెరిగి ఏమన్నా ఉన్నాయా తీసేసుకొని ఇలా వేడివేడి ఆయిల్ వేస్తే బాగా పొంగుతాయి. పొంగిన తర్వాత వాటిని తీసేసుకోవాలి ప్లేట్లోకి.
క్లీన్ చేసుకొని అంటే చాలామంది కడగాలనుకొని కడిగేసుకునేరు. జాగ్రత్త, కడగనవసరం లేదండి. చెరిగి ఏమన్నా ఉన్నాయంటే దాంట్లో ఏర్పంచుకోవాలి. ఏమన్నా మట్టి పిల్లలు అలాంటివి ఉంటే తీసేసుకోవాలి. ఈ విధంగా మనం వేపుకోవాలి అటుకుల్ని. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ ఉంచుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, పల్లీలు, వెల్లుల్లిపాయ రెబ్బలు కొట్టి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక్కటే దంచి వేసుకోవాలి. ఇవి వేగాక కాజు యాడ్ చేసుకొని, కాజు కూడా వేగాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందులోకి సరిపడా పసుపు కొంచెం వేసుకోండి, పసుపు ఎక్కువ అవసరం లేదు. అలాగే కారము, అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదు చూసుకొని మళ్ళీ వేసుకోండి, ఉప్పు కారము తక్కువ ఉంటే. ఇప్పుడు ఈ అటుకులను వేసి బాగా కలపాలి. కలిపి మనం ఏవైతే మిక్చర్ రెడీ చేసి పెట్టుకున్నామో ఆ మిక్చర్ అన్నీ కూడా వేసేసుకోవటమే. ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను నేను. చిన్న చిన్నగా ఉంటే మనకి నమలటానికి కూడా చూడటానికి కూడా అందంగా ఉంటాయి కదా, అందుకోసమని ఇలా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇంకా తినే పప్పులు ఉంటాయి కదా, మంచి పప్పులు, పుట్నాల పప్పులు, వాటిని కూడా వేపుకొని వేసుకోవచ్చండి. ఇంతేనండి, మిక్చర్ అనేది రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఇది చేయడానికి గంట పట్టింది. కనీసం ఒక 10 మందన్నా చూస్తారో లేదో.